హాయ్ ఫ్రెండ్స్, కొన్ని జ్ఞాపకాల్ని మనం గుర్తు చేసుకునేటప్పుడు భలే ఎక్సైట్మెంట్గా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ముఖ్యంగా చంటి పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళు పెట్టే చిన్న చిన్న క్యూట్ ఫోజెస్ కానీ, వాళ్ళు పెట్టే ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. అవి మనం వాళ్ళు పెద్ద అయిన తర్వాత తలుచుకున్నా కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. అలాంటి క్యూట్ ఫోజెస్ని మెమరబుల్గా థీమ్ వైజ్గా మనం రికార్డ్ చేసుకొని లైఫ్ లాంగ్ చూసుకోవచ్చు. అది ఎలాగా, ఎక్కడ అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, గుంటూరు సిటీలో అరండల్పేటలో Tiny Poses స్టూడియో ఉంది. ఈ టైనీ పోజెస్ స్టూడియోలో న్యూ బోర్న్ బేబీస్కి అంటే 0 మంత్ నుంచి 2 ఇయర్స్ బేబీస్ వరకు ఫోటోషూట్ని చేస్తారు. Cake smash, kids photoshoot, baby shoot కూడా చేస్తారు. మెటర్నిటీ అంటే ప్రెగ్నెంట్ లేడీస్ 8th month నుండి 9th month లోపు కూడా ఫోటోషూట్ అనేది చేస్తారు. వీళ్ళ దగ్గర ఆ ఫోటోషూట్ కి సంబంధించిన ప్రాపర్టీస్, థీమ్స్ చాలా ఉన్నాయి. నియర్లీ 40 థీమ్స్ వరకు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ 40 థీమ్స్ కి సంబంధించిన ఆల్బమ్స్, ఇంతకు ముందు జరిగినటువంటి ప్రోగ్రామ్స్ అన్ని మనకి చూపిస్తారు. వాటిలో మనకి నచ్చిన థీమ్ ని సెలెక్ట్ చేసుకొని మనం షూట్ ని చేసుకోవచ్చు. థీమ్ అంటే background, travel theme, doctor theme, nature theme, ఇలాగా అన్నమాట. చాలా థీమ్స్ 40 వరకు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అలాగే మనకి ఏదైనా ఒక ఐడియా ఉంటే దాని ప్రకారం వాళ్ళ దగ్గర ఉన్న ప్రాపర్టీస్ తో కూడా మనం ఫోటోషూట్ ని చేయించుకోవచ్చు. ఫోటోగ్రాఫర్ వాళ్ళ ఫోటోగ్రాఫర్ అయితే ఒక కాస్ట్ ఉంటుంది, మనమే ఫోటోగ్రాఫర్ ని తీసుకువెళ్తే ఒక కాస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, చిన్న పిల్లలు ఎదిగే కొద్దీ ఫొటోస్ తీయడానికి మనకి సహకరించరు. అదే 0 to 2 months babies అయితే ఎక్కువసేపు నిద్రలోనే ఉంటారు. మనం మంచిగా నలుగు పెట్టి వేడినీళ్ళతో నీళ్లు పోస్తే ఎక్కువసేపు పడుకుంటారు. అలా చేస్తే పిల్లల్ని మనం ఫోటోషూట్ చేయడానికి క్యూట్ క్యూట్ ఫోజెస్ ని, థీమ్స్ ని బాగా చేసుకోవచ్చు. అలా చిన్న పిల్లల్ని హ్యాండిల్ చేయడంలో, వ్రాపింగ్ చేయడంలో వీళ్ళు ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ దగ్గర ట్రైనింగ్ తీసుకుని సర్టిఫికెట్ ని పొందారు. ఇలా చేసుకోవడం వల్ల వాళ్ళు పెట్టే చిన్న చిన్న క్యూట్ ఫోజెస్ ని మనం మర్చిపోకుండా కొన్నిటిని మనం జ్ఞాపకాలుగా మిగిల్చుకోవచ్చు. వాటిని రేపు పెద్ద అయిన తర్వాత చూసుకున్నా కూడా మనకి ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందంగా ఉంటుంది. ఆ బేబీ షూట్ కి కావాల్సినటువంటి కాస్ట్యూమ్స్, మెటర్నిటీ షూట్ కి కావాల్సిన కాస్ట్యూమ్స్ అన్ని, ప్రాపర్టీస్ అన్ని వీళ్ళ దగ్గర ఉంటాయి. ఇది ఒక థీమ్ అన్నమాట, డాక్టర్ థీమ్. ఈ విధంగా వీళ్ళ దగ్గర థీమ్స్ ఉంటాయి. ఇక్కడ ఫోటో షూట్ చేసుకోవడానికి 2 ఆప్షన్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ది మనం ఫోటోగ్రాఫర్ ని తీసుకువెళ్ళొచ్చు. మనమే కనుక మనం ఫోటోగ్రాఫర్ ని తీసుకువెళ్తే గంటకి 2000 ఛార్జ్ చేస్తారు. మినిమం 2 అవర్స్ టైం పడుతుంది. ఒక 5 మినిట్స్ అటు ఇటు టైం అయితే ఓకే. 4000, 2 అవర్స్కి 4000 అవుతుంది. అన్లిమిటెడ్ థీమ్స్ తోటి ఫోటోషూట్ ని ఆ 2 అవర్స్ లో చేసుకోవచ్చు. వాళ్ళే బేబీకి వ్రాపింగ్, హ్యాండ్లింగ్ అనేది చేస్తారు.
అదే ఒకవేళ ఫోటోగ్రాఫర్ వాళ్ళే అరేంజ్ చేసేట్లయితే 5 థీమ్స్ ఉంటాయి, 13,000 అవుతుంది. అన్లిమిటెడ్ టైము, వీడియో కూడా ఇస్తారు. ఆల్బమ్ ఫొటోస్కి ఎక్స్ట్రా చార్జ్ చేస్తారు. చిత్రలేఖ ఫిలిమ్స్ శివకుమార్ గారిని మేము విజయవాడ నుంచి గుంటూరు ఫోటోషూట్ కోసం తీసుకువెళ్ళామండి. ఆయన ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్, ఎంతో పేషెన్స్ తో క్రియేటివ్ గా చక్కగా బేబీ ఫోటోషూట్ చేశారు. ఇక్కడ చిత్రలేఖ ఫిలిమ్స్ QR code ని స్కాన్ చేస్తే మీరు ఆయన యొక్క ఫోటోగ్రఫీ స్కిల్స్ ని ఇన్స్టాగ్రామ్ లో చూడొచ్చు. కేక్ స్మాష్ అంటే ఫస్ట్ బర్త్డే వచ్చేటప్పుడు కొంతమంది పిల్లలకి తలనీలాలు ఇస్తూ ఉంటారు. సో ఆ టైంలో బర్త్డేకి హెయిర్ ఉండదు కాబట్టి ముందుగానే కేక్ పెట్టి కేక్ కట్ చేస్తున్నట్లుగా కేక్ స్మాష్ వీడియోని చేస్తారు. దానికి వాళ్ళు కేక్ ని ప్రొవైడ్ చేస్తారు. మనకి ఇంకా థీమ్స్ కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. మనం యాడ్ చేసే థీమ్స్ ని బట్టి ప్రైస్ అనేది అటు ఇటుగా ఉంటుంది. అలాగే మన దగ్గర ఒక థీమ్ ఉంది, ప్రాపర్టీస్ వాళ్ళ దగ్గర ఉన్నవి యూస్ చేసుకొని ఆ థీమ్ ని మనం షూట్ చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా ఇక్కడ ఫెసిలిటీ ఉంది. వీడియో ఎండింగ్ లో నేను మీకు కొన్ని థీమ్స్ చూపిస్తాను. మీరు ఈ Tiny Poses Studio గురించి తెలుసుకోవాలి అనుకుంటే గూగుల్లో కానీ ఇన్స్టాగ్రామ్ లో సెర్చ్ చేయొచ్చండి. ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళకి అకౌంట్ ఉంది. మీరు అకౌంట్ ని ఫాలో చేస్తే వాళ్ళ యొక్క థీమ్స్, ప్రోగ్రామ్స్, ఆఫర్స్ అన్ని కూడా మీకు తెలుస్తాయి. అలాగే గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు వాళ్ళ డీటెయిల్స్ పూర్తిగా తెలుస్తాయి. ఇక్కడ నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. మీరు కూడా బేబీ షూట్ చేయించుకోవాలనుకుంటే తప్పకుండా వాళ్ళని కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకోండి. Tiny Poses Studio గురించి, వాళ్ళ లొకేషన్ గురించి ఇక్కడ QR code ని మీరు స్కాన్ చేస్తే వాళ్ళ యొక్క పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.